చిన్న కదండి, గొడ్డలి చెప్పిన కథ ఇది. ఏంటంటే ఒక అడవిలోని చెట్లు ఉంటే కొట్టించడానికి ఇలాగా అటవీ శాఖ వాళ్ళందరూ పెట్టుకుంటుండగా మనిషిని పెట్టుకున్నారు. అతను మొదటి రోజేమో ఆరు చెట్లు కొట్టాడు, రెండో రోజు మూడు కొట్టాడు, నాలుగో రోజు రెండు, ఐదో రోజు ఒకటి ఒకటి కొడుతున్నాడు. ఇదేంటి నాలో పనితనం ఎందుకు తగ్గిపోతుంది, ఇంత బాగా కొట్టేవాడిని కదా ఆలోచిస్తాను. ఎవరైతే అటవీ శాఖ అధికారి ఎవరుంటారో అతని దగ్గరికి వెళ్ళి, గురువు సార్ సార్ నాకు ఇలా అవుతుంది, ఎందువల్ల ఇలా అవుతుంది ఏంటి, నేను అంటేను అవును నువ్వు మొదటి రోజు శభాష్ కూడా అనిపించుకున్నావు నా చేత, ఆరేసి చెట్లు కొట్టేవాడివి, అలాంటిది ఒక చెట్టు కూడా కొట్టలేకపోతున్నావు, నువ్వు ఎందుకు ఇంత ఏంటి ఒంట్లో బాగాలేదా ఏంటంటే, ఏం లేదు సార్ అన్నీ బాగున్నాయి, నాకే అర్థం కాక నేను మిమ్మల్ని అడుగుతున్నాను సార్ అంటే, అప్పుడు అంటే గొడ్డలి గొడ్డలికి పదును పెట్టించావా లేదా అలా కొట్టుకుంటూ వెళ్ళిపోతున్నావా ఈ వారం పది రోజులు అంటే, అరే సార్ మర్చిపోయి నేను అది చేయలేదు అని. అందుకేనండి ఈ కథలో నీతి ఏంటంటే, పని చేస్తాం, పని చేస్తూ వెళ్ళడం వేరు, నీలో ఉన్న శక్తిని కానీ, నీలో ఉన్న మంచి కళని కానీ, లేదా ఆర్ట్ని కానీ, లేదంటే మంచి పనితనాన్ని కానీ పైకి తీసుకొచ్చి దాన్ని కూడా పదును పడుతూ చేస్తే ఎవరైనా రాణించగలుగుతారు. దాన్ని ఒకటే పెద్ద పని అలా చేసుకుంటూ గుడ్డెద్దు చేలో పడి చేయడం అంటే అలా చేస్తే ఎప్పటికీ జీవితంలో రాణించరు. కాబట్టి ఎవరైనా ఏమైనా పని మొదలుపెట్టినప్పుడు దానికి ఇంక ఎత్తుకు పై ఎత్తు వేస్తూ ఇంకా బాగా రాణించాలని పని మొదలెట్టండి. తప్పకుండా మీరు కూడా జీవితంలో షైన్ అవుతారు, ఎవరైనా షైన్ అవుతాం. ఇదండి కదా. Thank you.